పుల్లల చెరువు పట్టణంలో సుపరిపాలనకు తొలి ఏడాది సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు మరియు ఎర్రగొండపాలెం నియోజకవర్గ పరిశీలకులు నాదెండ్ల బ్రహ్మం చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ఏడాది పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో సంక్షేమం, అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ ముందుకెళుతోందని, ఒక్క ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోనే 125 కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధి కార్యక్రమాలను నిర్మించామన్నారు. సుపరిపాలనలో భాగంగా ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో మండల టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
పుల్లలచెరువు సర్పంచ్ ఓములు గారు దయచేసి అందరూ కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రాంతానికి వచ్చేసినప్పుడు నాకు అపూర్వ స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నా సోదర సమానులు, ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి మీ ముద్దు బిడ్డ ఎరిక్షన్ బాబానా గారికి, అదేవిధంగా ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి సీనియర్ నాయకులకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, మండల నాయకులకు అందరికి కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీ తరపున ధన్యవాదాలు.
కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి బాధలు మనం పడ్డాం, ఎదుర్కొన్నాం. ప్రజలు ఈ రాష్ట్రంలో అభివృద్ధిని కాంక్షించి, పేదలు సంక్షేమాన్ని కాంక్షించి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రానికి సుపరిపాలన అందించగలరనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఎన్నికల్లో 164 సీట్లు ఇచ్చి మీరందరూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించినందుకు మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థలు మొత్తం కూడా ధ్వంసమైపోయినాయి. ఆర్థిక వ్యవస్థ అన్ని కూడా చిన్నాభిన్నమైపోయినాయి. ఏదైతే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి అమరావతిని చిల్ల చెట్లతోటి వల్లకాడు చేసినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి రాజధాని ఏది అని అడిగితే ప్రపంచ దేశాల్లో కూడా ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదని అడిగితే పేరు చెప్పలేనటువంటి పరిస్థితి మనం గత 5 సంవత్సరాలు చూసాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన
పెన్షన్ వస్తుందా?
వస్తుందా పెన్షన్? ప్రతి నెల.